నా పేరు వాసవి. నేను అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో వర్క్ చేస్తున్నాను. యాజ్ ఎ సెక్షన్ ఆఫీసర్గా చేస్తున్నాను. అయితే ఇక్కడ శ్రీశైలం వెళ్తూ వచ్చిపోయేవారు భక్తులు కానీ ఎవరైనా సరే వెళ్తూ మధ్యలో వెహికల్స్లో ప్లాస్టిక్ యూజ్ చేస్తూ వాటర్ తాగి బాటిల్స్ విసిరేయడము, లేదంటే మార్గ మధ్యంలో ఆగి చెట్టు నీడ బాగుంది అనేసి అక్కడ ఆగడము, భోజనం చేయడము, ఇంకా కొందరు అయితే బాగుంది అనేసి డ్రింక్ చేయడము, అలాంటివి అన్నీ చేస్తూ ఉంటారు. మేము అక్కడికి రెగ్యులర్గా పెట్రోలింగ్ చేస్తూ వారిని ఆపడము, పెనాల్టీ ఉంటుంది, ఇలా చేయకూడదు, యానిమల్స్కి హాని జరుగుతుంది అని వాళ్ళకి అవగాహన కల్పించడము, అలాంటివన్నీ చేస్తూ ఉంటాము. ఇంకా మేము వారం వారము ప్లాస్టిక్ డ్రైవ్ రేంజ్ సిబ్బందితో కలిసి చేస్తూ ప్లాస్టిక్ని కూడా తీస్తూ ఉంటాము. అయితే మేము అందరికీ చెప్పేది ఏమిటంటే, ఒక్కరమే అనుకుంటే ఇది కాదు, అందరూ అనుకుంటే ఇది చాలా పెద్ద కార్యము. అందరూ అనుకొని దీనిని ప్లాస్టిక్ పూర్తిగా నిషేధిస్తూ అందరూ ఒకరికొకరు సహాయం చేస్తూ అడవికి కానీ మనకి కానీ పర్యావరణాన్ని కాపాడుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము.